గత కొద్ది నెలలుగా ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య భీకర యుద్ధం నడుస్తుంది. సైనికులు అలుపెరగనటువంటి పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. ఇజ్రాయెల్ని టార్గెట్గా చేసుకుని iran సైన్యం దాడులకు పాల్పడుతూ ఉంది. అలాగే iran సైన్యాన్ని, ఇరాన్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలను, పెట్రోలియం సంస్థలను టార్గెట్గా చేసుకుని israel సైన్యం కూడా ప్రతి దాడులకి పాల్పడుతూ ఉంది. israel చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకోలేక ఇప్పుడు iran సుప్రీం చీఫ్ ఎవరైతే ఉన్నారో అతను బంకర్లో దాంకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నటువంటి నేపథ్యంలో ఆ యుద్ధ మేఘాలు ఎక్కడి వరకు దారితీస్తాయనే దానికి ఇప్పటి వరకు సరైనటువంటి ఒక స్పష్టత అయితే రాలేదు. కానీ iran israel మధ్య జరుగుతున్నటువంటి ఈ భీకర యుద్ధంలో మాత్రం israel సైన్యం ధాటికి iran తట్టుకోలేక విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసలు ఆ పరిస్థితి ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. iran సైనిక స్థావరాలు, చమురు క్షేత్రాలు, అణుశుద్ధి కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని israel భీకర దాడులు కొనసాగిస్తూనే ఉంది. ఈ దాడుల్లో టెహ్రాన్లో ఉన్నటువంటి పలు కీలక ప్రాంతాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి. ఈ క్రమంలోనే iran సుప్రీం లీడర్ అయినటువంటి అయతోల్లా అలీ ఖమేనీ ఆయన్ని అధికారులు సురక్షిత ప్రాంతానికి తరలించినట్టుగా తెలుస్తోంది. ఈశాన్య టెహ్రాన్లో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ బంకర్లో ఖమేనీ కుటుంబంతో కలిసి తలదాచుకున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ అంతర్జాతీయ మీడియాలో కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. ఖమేనీ నివాసంతో పాటుగా iran అధ్యక్ష కార్యాలయంలో ఉండేటువంటి మోనిరియో ప్రాంతంలో israel గత శుక్రవారం అర్ధరాత్రి వైమానిక దాడులు జరిపింది. ఖమేనీ నివాసానికి అత్యంత సమీపంలో ఈ పేలుళ్లు జరిగినట్లుగా టెహ్రాన్ మీడియా అయితే కథనాలు వెల్లడించింది. దీంతో ఖమేనీ భద్రతకు ప్రమాదం పొంచి ఉందని అధికారులు భావించారు. అందులో భాగంగానే అధికారులు ఖమేనీని బంకర్లో దాచేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీంతో ఆ రోజు రాత్రి ఖమేనీని లావిజాన్లో ఉన్నటువంటి బంకర్కి తరలించినట్లుగా సదరు అంతర్ అంతర్జాతీయ మీడియాలో కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. కాగా గత ఏడాది Israel Iran మధ్య ఉద్రిక్తతలు తలెత్తినటువంటి సమయంలోనూ ఖమేనీ కుటుంబ సభ్యులు బంకర్లోకి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ ఆపరేషన్ రైజింగ్ లయన్ తొలి రోజే ఖమేనీని లక్ష్యంగా చేసుకుని israel తొలత భావించినట్లుగా తెలుస్తోంది. అంటే ఆపరేషన్ రైజింగ్ లయన్ ఏదైతే ఉందో అది తొలి రోజే iran సుప్రీం చీఫ్ ఎవరైతే ఉన్నారో ఖమేనీ అతన్ని టార్గెట్గా చేసుకుని, అంటే సైనిక స్థావరాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి చమురు క్షేత్రాలు, అణువాయుధ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యంగా చేసుకొని కాదు, అసలు iran సుప్రీం చీఫ్ ఎవరైతే ఉన్నారో ఖమేనీ అతన్ని, అతని కుటుంబాన్ని టార్గెట్గా చేసుకుని israel ఇజ్రాయెల్కి చెందినటువంటి సైన్యం కూడా మొదటి రోజే ఆపరేషన్ రైజింగ్ లైన్ అయితే ప్రారంభించింది. అయితే అణుశుద్ధి కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసుకునేలాగా ఇరాన్కు మరో అవకాశం ఇవ్వాలని నెతన్యాహు సర్కార్ యోచించినట్లుగా సమాచారం అందుతుంది. అందుకే కేవలం హెచ్చరికగా మాత్రమే ఖమేనీ నివాసం సమీపంలో దాడులు చేసినట్లుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే అణుశుద్ధి కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసుకునేలాగా ఇరాన్కు మరో అవకాశం ఇచ్చేలాగా ఇప్పుడు నెతన్యాహు సర్కార్ అయితే యోచించినట్లుగా మనం భావించవచ్చు. గత నాలుగు రోజుల నుంచి israel జరుపుతున్నటువంటి భీకర దాడుల్లో iran వైపు భారీ నష్టమే వాటిల్లినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా కీలక సైన్యాధికారులు, అణు శాస్త్రవేత్తలు ఈ దాడుల్లో మరణించినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. iran సైనిక దళాల పర్యవేక్షకుడైనటువంటి జనరల్ మహమ్మద్ బాఖేరి ఆయన, అలాగే రెవల్యూషనరీ గార్డ్స్ అధిపతి అయినటువంటి మేజర్ జనరల్ హొస్సేని సలామీ, ఈ విభాగం ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మృతి చెంది ఆ మృతి చెందారు కాబట్టి అసలు ఇప్పుడు iran ఇటు israel మీద భీకర దాడులు చేసేందుకు కూడా ఆలోచిస్తున్నట్లుగా, ఇప్పుడు iran పాకిస్తాన్ సహాయ సహకారాలు కూడా వారు అడుగుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. israel ని పాకిస్తాన్ని చూపించి ఇప్పుడు iran భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. మా మీద గనక israel దాడులకు పాల్పడితే ఇప్పుడు పాకిస్తాన్ వారి మీద ప్రతి దాడులకు పాల్పడుతోంది అంటూ iran కి చెందినటువంటి కొంతమంది సైన్య సైనికాధికారులు కూడా హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో israel కి iran కి మధ్య జరుగుతున్నటువంటి ఈ భీకర యుద్ధంలో పాకిస్తాన్ కూడా ఇప్పుడు మళ్ళీ మధ్యలోకి వచ్చేటువంటి అవకాశం లేకపోలేదంటూ కూడా కొంతమంది నిపుణులు అయితే వారి విశ్లేషణను అందజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నిజంగా israel చేస్తున్నటువంటి ఈ భీకర దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల దాటికి iran వణికిపోతూ ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిజంగా israel చేసినటువంటి దాడులు సైనిక అధ్యక్షుడు, సైనిక పర్యవేక్షకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటుగా మరికొంతమంది అధికారులను కూడా అక్కడ బలి తీసుకుంది. కాబట్టి iran ఇప్పుడైతే నిజంగా ఈ యుద్ధాన్ని కొనసాగించాలి అంటే భయపడుతున్నటువంటి పరిస్థితులు అయితే iran లో ఉన్నట్లుగా తెలుస్తోంది. Thank you so much.